హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. Friends, ఓ మంచి commercial plot సేల్కి వచ్చిందండి. విజయనగరం నుంచి గజపతినగరం వెళ్ళే NH 26 highway అండి. కంప్లీట్గా ఇది వచ్చేసరికి విజయనగరం, ఈ బస్సు వెళ్తుంది కదండి, ఇది వచ్చేసరికి విజయనగరం నుంచి గజపతినగరం వెళ్ళే హైవే కంప్లీట్గాను. ఇటువైపు గజపతినగరం అండి. కంప్లీట్గా NH 26 highway అండి. ఈ హౌస్ పక్కన ఉంది కదండి ఈ ప్లాటు, ఇదండి. కంప్లీట్గా 426 గజాలు commercial plot అనమాట. చాలా బాగుందండి commercial plot అయితే మాత్రం. రెడీగా షాప్స్ కానీ ఏవైనా గోడౌన్స్ కానీ ఉపయోగపడుతుందండి. కంప్లీట్గా ఫుల్ commercial plot అండి. NH 26 highway అండి. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూసే ముందు నా ఛానల్ని ఎంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆల్ నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈ ఏరియా వచ్చేసరికి విజయనగరం నుండి ఆర్టీఓ ఆఫీస్, ఆర్టీఓ ఆఫీస్ తర్వాత సీతమ్మ ఇంజనీరింగ్ కాలేజ్కి గేట్కి దగ్గరలో ఈ ప్లాట్ అవైలబుల్ అండి. కంప్లీట్గా JNTU junction ముందనమాట. ఈ ఏరియా అంతా కంప్లీట్గా ఆల్రెడీ ఇండివిజువల్ హౌసెస్ ఇవన్నీ కన్స్ట్రక్షన్ అయ్యి ఉన్నాయండి. దగ్గరలో గోడౌన్స్, తర్వాత కమర్షియల్ షాప్స్ కూడా ఉన్నాయండి. కంప్లీట్గా 426 గజాలు వస్తుందండి. ఫ్రెండ్స్, commercial plot అయితే మాత్రం చాలా చాలా బాగుందండి. సిటీకి చాలా దగ్గర, రెడీగా షాప్స్ కానీ గోడౌన్స్ కానీ అయితే మాత్రం కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చండి. ఇవి కనిపిస్తున్నాయి కదండి, ఇవన్నీ గోడౌన్స్, నెక్స్ట్ షాప్స్ కూడా ఆల్రెడీ కన్స్ట్రక్షన్ అయ్యి ఉన్నాయండి. ప్లాట్ అయితే మాత్రం ఇదండి. కంప్లీట్గా మీకు 426 గజాలు వస్తుందండి. ప్లాట్ అయితే మాత్రం అద్భుతంగా ఉంది. ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి అనుకుంటే ఇలాంటి సమయాల్లో ఇలాంటి ప్లాట్ పైన ఇన్వెస్ట్ చేసుకుంటే ఫ్యూచర్లో బెనిఫిట్ పొందే అవకాశం ఉందండి. కంప్లీట్గా సిటీకి చాలా దగ్గర అండి. విజయనగరం సిటీకి చాలా దగ్గర. కలెక్టర్ ఆఫీస్ అయితే ఇక్కడ నుంచి 2 కిలోమీటర్స్ వస్తుందండి కంప్లీట్గాను. అలాగే JNTU junction అయితే 200 మీటర్స్లో JNTU junction వస్తుందండి. ఫ్రెండ్స్, ఈ commercial plot వచ్చేసరికి పంచాయతీ అప్రూవ్డ్ లేఅవుట్లో బిట్ అండి ఇది కంప్లీట్గాను. ఈస్ట్లో అయితే లేఅవుట్ రోడ్ ఉందండి. అలాగే వెస్ట్లో అయితే NH 26 national highway అండి. ప్లాట్ అయితే మాత్రం చాలా బాగుంది. గుడాం గట్ట ఉంది కదండి నార్త్లో. మీకు కొలతలు అయితే మాత్రం నేను కిందకి దిగి వీడియో మీకు క్లియర్గా చెప్తానండి, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకుంటే బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అండి. చాలా తక్కువ ప్రైస్ చెప్తున్నారు. ఈ టైంలో మీరు తీసుకుంటే ఫ్యూచర్లో మంచి బెనిఫిట్ పొందే అవకాశం ఉంది. ఇది వచ్చేసరికి మీకు కంప్లీట్గా 426 గజాలండి.
కనిపిస్తుంది కదండి ఇక్కడ ఒక స్టోను. ఈ స్టోన్ నుంచి ఎండింగ్ వరకు మీకు 95.5 అండి, 95.5 అడుగులు వస్తుందండి కంప్లీట్గా. అక్కడి నుంచి మీకు ఆ ఈస్ట్లో అక్కడ ఒక స్టోన్ ఉందండి, అంతవరకు 40 అడుగులు అనమాట. ఆ స్టోన్ నుంచి ఇంతవరకు మీకు ఇటువైపు వచ్చేసరికి 96 అడుగులండి కంప్లీట్గాను. మీకు ఇక్కడి నుంచి మళ్ళీ ఈ బిల్డింగ్ రైట్ కార్నర్లో వాయువ్యంలో ఒక స్టోన్ ఉందండి. ఇక్కడి నుంచి వచ్చేసరికి ఇదిగోండి బిల్డింగ్ వాయువ్యంలో ఒక స్టోన్ ఉంది, ఇక్కడికి 40 అడుగులండి కంప్లీట్గాను. 95.5, 40, 96, 40 అండి. కంప్లీట్గా 426 గజాలు వస్తుందండి. ప్రైజ్ వచ్చేసరికి గజం రేటు 26,000 చెప్తున్నారండి. సిట్టింగ్లో కొద్దిగా తగ్గే అవకాశం ఉందండి. సైట్ వచ్చేసరికి కొద్దిగా డెప్త్ లోతు ఉందండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఇలాంటి గ్రావెల్ గట్ట వేసుకొని అప్ చేసుకొని కమర్షియల్గా వినియోగించుకోవచ్చు. చాలా బాగుందండి సైట్ అయితే మాత్రం. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా నాకు కాంటాక్ట్ చేయండి, ఫుల్ డీటెయిల్స్ ఇస్తాను. డైరెక్ట్ ఓనర్ అండి. నెక్స్ట్ వాళ్ళకి అమౌంట్ అవసరమని వెంటనే సేల్ చేయమని పెట్టారనమాట. అందుకని వీడియో పెట్టవలసి వచ్చింది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా కాల్ చేయండి, ఫుల్ డీటెయిల్స్ ఇస్తాను. విజయనగరం లోకల్లోనే ఉంటారండి ఓనర్ అయితే మాత్రం. ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి ఫ్రెండ్స్, కంప్లీట్గా ఫుల్ డీటెయిల్స్ ఇస్తాను. Thank you అండి, thank you very much friends.